పేరేంటి? మీ పేరేంటి బాబు?
శేఖర్, శేఖర్.
చాలా ఫ్రెష్గా బాగుంది బాబు.
డబ్బులు ఇప్పించాడు, డబ్బులు ఇప్పించాడు.
మీ ఇడ్లీనా? ఫేమస్ ఫేమస్ మీ ఇడ్లీనా?
ఇడ్లీ, మైసూర్ బజ్జీ, మైసూర్ బజ్జీ, ఇడ్లీ.
పెసరట్టు వేద్దామా? మేడం, దోశ వేద్దామా? మేడం, దోశ, దోశ.
చిన్నది చిన్నది వేయండి దోశ.
చిన్న దోశ.
దోశ అండి.
బాబు, ఫేమస్ దోశ వేయండి, చిన్నది.
ఎప్పుడు మొదలు పెట్టారు బాబు? ఎన్ని సంవత్సరాలైంది?
శేఖరు.
ఆ?
20 సంవత్సరాలు.
20 సంవత్సరాలా? సరిపోతుంది అనుకుంటున్నాను. తాగేసాను, తాగేసాను, తాగేసాను. చాలా బాగుంది, చాలా బాగుంది. అందరు ఫేమస్ అండి.
ఈయన మేడం ఈయన
ఓ మీరా? మీరు ఎందుకు దాక్కున్నారు? మీరా? ఓనరా? ఎవరు మొదలు పెట్టారండి? మీ ఫాదరా?
అన్నయ్య, నేను మా అన్నయ్య గారు నేను.
20 సంవత్సరాల క్రితమా?
15 సంవత్సరాలు అయింది.
ఓ గుడ్ గుడ్. చాలా ఫేమస్ అని విన్నాను. ఇప్పుడు గుడికొచ్చే వాళ్ళంతా ఇక్కడేనా? దర్శనం తర్వాత ఇక్కడ వచ్చి తినేస్తారు. Good good. ఎలా ఉంది మీ బిజినెస్?
బాగుంది మేడం.
ఒకటేనా సెంటరు?
ఇదే మేడం.
ఇంకా స్ప్రెడ్ చేసుకోవాలి మీరు. బాగున్నాయి, ఫ్రెష్ గా ఉన్నాయి మీ idlis.
Okay madam, thanks.
Thank you, thank you madam.
Madam, chutney అయినా కొంచెం.
ఎక్కువగా ఇడ్లీ కోసం వస్తారా?
ఇడ్లీ.
చాలా బాగుంది, ఫెంటాస్టిక్ గా ఉంది. నాకు చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడు వచ్చి ఇక్కడే టిఫిన్ తినాలని
చిన్న దోశ, దోశ, దోశ.
దోశ టీ.
అనిపిస్తుంది. ఇడ్లీ చాలా ఫ్రెష్ గా ఉన్నాయి.
చిన్న దోశ పెట్టే.
ఇక్కడికే వద్దాం, దేవాంశ తీసుకొద్దాం.
దోశ ఎదురా.
దోశ.